Hi friends, welcome to my channel Simply Sisters. మొన్నైతే బయటకు వెళ్ళినప్పుడు పనస పిక్కలు అయితే తెచ్చుకున్నామండి. ఈ సీజన్లో చాలా బాగా వస్తాయి కదా. చక్కగా పైన ఉన్నదంతా తినేసి లోపల పిక్కలు అయితే దాచుకున్నాము. ఇది నెక్స్ట్ డే అండి. ఈరోజు చక్కగా పిక్కలను అయితే కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది. చాలామంది ఉడకబెట్టుకుంటారు, కూర వండుకుంటారు, అన్నీ కూడా చేస్తారండి. కానీ మాకైతే కాల్చుకుని తినడమే ఎక్కువ ఇష్టం. ఇప్పుడు వర్షాలు పడడం వల్ల పొయ్యి అయితే వెలిగించట్లేదు. అందుకే గ్యాస్ మీదే మామూలుగా గారెలు అవి తీసుకుంటారు కదండి, జల్లెడ అంటారు, సారీ నాకు దాని పేరు అంత ఐడియా లేదు. దాంతో అయితే పెట్టేసి మొత్తం పిక్కలన్నీ ఒకవైపు టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నాను. చాలా బాగా వచ్చాయండి. లోపల కూడా మంచిగా కుక్ అవుతాయి. దగ్గరుండి సిమ్లో పెట్టుకుని అయితే టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటే చాలా బాగా కుక్ అవుతాయి. ఈజీ టు పీల్ అండి. అలాగే లోపల కూడా మంచిగా ఉడికింది. మీ ఎక్స్పీరియన్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.